Breaking news చూస్తున్నాం. జమ్మూ కాశ్మీర్లో ఘోర రోడ్డు ప్రమాద ఘటన చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో భారత ఆర్మీకి చెందిన ముగ్గురు జవాన్లు మృతి చెందారు. రాంబన్ జిల్లాలో ఆదివారం మధ్యాహ్నం ఆర్మీ వాహనం లోయలో పడిపోయింది. ఈ ఘటనలో ముగ్గురు జవాన్లు మృతి చెందారు. ఆర్మీ వాహనం ఏడు వందల అడుగుల లోతైన లోయలో పడిపోవడంతో ఈ ప్రమాదం జరిగింది. ఆర్మీ వాహనం జమ్మూ నుంచి కశ్మీర్కు వెళ్తున్న సమయంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఘటనా స్థలానికి చేరుకున్న బలగాలు అక్కడ సహాయక చర్యలు చేపట్టాయి. జమ్మూ కాశ్మీర్లో ఘోర రోడ్డు ప్రమాద ఘటన చోటు చేసుకున్నటువంటి బ్రేక్ న్యూస్ చూస్తున్నాం. ఈ ప్రమాదంలో భారత ఆర్మీకి చెందిన ముగ్గురు జవాన్లు మృతి చెందారు. రాంబన్ జిల్లాలో ఆదివారం మధ్యాహ్నం ఆర్మీ వాహనం లోయలో పడిపోయింది. ఈ ఘటనలో ముగ్గురు జవాన్లు మృతి చెందారు. ఆర్మీ వాహనం ఏడు వందల అడుగుల లోతైన లోయలో పడిపోవడంతో ఈ ప్రమాదం జరిగింది. ఆర్మీ వాహనం నుంచి జమ్మూ నుంచి కశ్మీర్కు వెళ్తున్న సమయంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఘటనా స్థలానికి చేరుకున్న బలగాలు అక్కడ సహాయక చర్యలు చేపట్టాయి. రైట్ జమ్మూ కాశ్మీర్లో ఘోర రోడ్డు ప్రమాద ఘటన చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో భారత ఆర్మీకి చెందిన ముగ్గురు జవాన్లు మృతి చెందారు. రాంబన్ జిల్లాలో ఆదివారం మధ్యాహ్నం ఆర్మీ వాహనం లోయలో పడిపోయింది. ఘటనకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ఢిల్లీ కరస్పాండెంట్ రామకృష్ణ అందిస్తారు. రామకృష్ణ,
జమ్మూలోని రాంభన్ జిల్లాలో ప్రమాదం జరిగింది. అదుపుతప్పి లోయలోకి ఆర్మీ వాహనం పడిపోయింది. దీంతో శ్రీనగర్ వెళ్తుండగా ఈ ఘటన జరిగింది. ముగ్గురు జవాన్లు మృతి చెందారు, పలువురికి గాయాలు జరిగాయి. సహాయక చర్యలు జరుగుతూ కొనసాగుతున్నాయి. మరి తాజా పరిస్థితిని ఆర్మీ చీఫ్ తాజా పరిస్థితిని తెలుసుకున్నారు. మరి జమ్మూలో జరిగే ప్రతి ఒక్క అంశానికి సంబంధించి కూడా ఎప్పటికప్పుడుగా కేంద్ర రక్షణ శాఖ, హోంశాఖ ఫాలోఅప్ చేస్తుంది. అసలు ఎందుకు జరిగింది, ఈ విధంగా జరగడానికి గల కారణాలు ఏంటి అని చెప్పేసి కూడా అంచనా వేస్తున్నారు. మరి దాదాపుగా ఈ ట్రక్ లో ముగ్గురు జవాన్లు ఉన్నారు మొత్తగా మొత్తంగా చూసుకున్నట్టుగైతే ప్రమాద స్థలంలో అది ఇది కాశ్మీర్లోని రాంబాన్ జిల్లాలో జరిగింది. మరి ఈ సైన్ చనిపోయిన సైనికులు అమిత్ కుమార్, సుజయ్ సుజిత్ కుమార్, మన్ బహదూర్ గా గుర్తించారు. ఆర్మీ వాహనం లోయలో పడి ఏకంగా ఏడు వందల అడుగుల లోతు ఉండటంతో ప్రమాద తీవ్రత తెలియజేస్తుంది. ప్రమాద స్థలంలో సైనికుల మృతదేహాలతో పాటు వారికి సంబంధించిన కొన్ని వస్తువులను, కొన్ని పత్రాలు దొరికినట్టు సమాచారం. జమ్మూ నుంచి శ్రీనగర్కి వెళ్తున్న సైనిక వాహన ట్రైన్లో ఆ వాహనం ఒక భాగమని సైనిక వర్గాలు తెలిపాయి. బ్యాటరీ చష్మా ప్రాంతంలోని వాహనం లోయలా పడింది. అక్కడకు వెంటనే అక్కడికి చేరుకున్న సైన్యం, జమ్మూ కాశ్మీర్ పోలీసులు, రాష్ట్ర విపత్తు నివారణ బృందం సహాయక చర్యలు చేపట్టాయి. ప్రస్తుతానికి కొంతమందికి గాయాలయ్యాయి. వాళ్ళందరినీ కూడా సమీప ఆసుపత్రికి తరలిస్తున్నారు.
Right, thanks for updates Ramakrishna.